Hi friends, welcome to ASHVIKA vlogs. నేను ఈ వీడియోలో గుమ్మడికాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కర్రీ కోసం నేను ఒక చిన్న గుమ్మడికాయను తీసుకున్నాను. తీసుకున్న గుమ్మడికాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని అందులో వేసి ఫ్రై చేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో పసుపు వేయాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత అందులో వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పంప్కిన్ ముక్కలని ఇందులో వేయాలి. మనం వేసిన గుమ్మడికాయ ముక్కలు ఆయిల్లో ఫ్రై అవ్వడానికి దానిపై మూత పెట్టుకోవాలి. కొంచెం ఉడికినటువంటి కూరలో వన్ స్పూన్ షుగర్ యాడ్ చేయాలి. దీనివల్ల కర్రీ కొంచెం స్వీట్ అవుతుందండి. ఇందులో కారం తక్కువగా వేయాలండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి. మనం వేసిన షుగర్, కారం, ఉప్పు కర్రీకి మొత్తం పట్టేటట్టు బాగా కలుపుకొని లో ఫ్లేమ్పై ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా కొంచెం వాటర్ వస్తాయి సాల్ట్ వేయడం వల్ల. గుమ్మడికాయ ముక్కలు బాగా ఉడకాలంటే మనం కొన్ని వాటర్ యాడ్ చేయాలండి కర్రీలో. వాటర్ యాడ్ చేయడం వల్ల గుమ్మడికాయ చాలా బాగా ఉడుకుతుంది మెత్తగా. ఇలా ఉడికినటువంటి కర్రీలో వన్ స్పూన్ నువ్వుల పొడి వేయాలి. ఈ కర్రీలో నువ్వుల పొడి, షుగర్ వేయడం వల్ల కర్రీ చాలా టేస్ట్గా అవుతుంది. గుమ్మడికాయ ముక్కలు బాగా ఉడికిన తర్వాత చివరగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ కర్రీ రెడీ అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.